కోడిగుడ్డుతో ఎగ్ బోండా చేసుకుందాం. కావాల్సింది నిమ్మకాయ, కారం, ఉప్పు, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, శనగపిండి, ఉడికి ఉంచుకున్న కోడిగుడ్లు. కళాయిలో నూనె పోసుకుని నూనె వేడి అయినాక ఎగ్ బొండాలు వేసుకుందాం. కోడిగుడ్లని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని దీనిపైన కారం, ఉప్పు కూడా జల్లుకుందాం. ఇలాగైనా తినేయచ్చు కావాలంటే. ఇప్పుడు వీటిని శనగపిండిలో బజ్జీల్లాగా వేసుకోవాలి. ముందు దీంట్లో కారం, ఉప్పు మనకి రుచికి సరిపడా ఎంత కావాలో అంత, చిటికేడు తినే సోడా, చిటికేడు పసుపు కలుపుకొని ఉంచుకుందాం. పిండి అంతా కలుపుకొని వాటర్ పోసుకొని కలుపుకుందాం. మన ఏలికి పిండి ఎలా పట్టిద్దో బజ్జీలు కూడా అట్లా పట్టిద్ది. ఇప్పుడు ఒక్కొక్క హాఫ్ ఎగ్ తీసుకుని ఇలా పిండిలో ముంచుకొని నూనెలో వేసి వేయించుకోవాలి. నూనె కాగినాక అలా వేసుకోవాలి. కోడిగుడ్డుని ఇలా వేసుకొని శనగపిండి దాని మీద వేసుకుని ఇలా రెండు వేళ్ళతో అట్లా తీసుకుని నూనెలో వేసుకోవాలి. కోడిగుడ్లన్నీ అలా బజ్జీలాగా వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా వేయించుకుందాం నూనెలో. ఇంట్లో ఇలా చేసి పెట్టండి పిల్లలకి చక్కగా. మనం మంచి నూనెతో చక్కగా, నూనె చూడండి ఎంత చక్కగా ఉందో. బయట నూనె అయితే వాడిన నూనె వాడతారు. ఎగ్ బోండాలు రెడీగా ఉన్నాయి. ఇలా అయినా తినేయచ్చు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. కట్ చేసి ఉప్పు కారం చల్లుకుని దీనిపైన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
ఉప్పు కారం రెండు వేసుకుని మధ్యలో ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని దీనిపైన నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటుందండి. వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకోవచ్చు దీనిపైన కావాలంటే. ఇలా చేసి పిల్లలకి పెట్టండి.